Hi అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము కూరగాయలు అదేవిధంగా ఆకుకూరలు ఎలా స్టోర్ చేసుకోవాలంటే నిల్వ ఉంచుకోవాలో చూద్దాము. అది కూడా 10 నుంచి 20 రోజుల వరకు. ఇక్కడ మీకు చూపించినట్టు నేను బీన్స్ మునక్కాడలు తీసుకున్నా. బీన్స్కి తొటేము అంటే ఆ చివర్లు మాత్రం కట్ చేసి పెట్టుకున్నా. 2 బాక్సెస్ ఇలా తీసుకొని క్యాప్ టైట్గా ఉన్నవి తీసుకోండి. ఈ ప్లాస్టిక్ ఇష్టం లేదు అన్న వాళ్ళు గ్లాస్ బౌల్ అయినా తీసుకోవచ్చు. లేదంటే మాకు ఫ్రిడ్జ్లో ప్లేస్ పట్టదు అన్న వాళ్ళు జిప్ లాక్ కవర్స్ అయినా తీసుకోండి. ఇలా బాక్స్లో మొదట టిష్యూ పేపర్లు వేసి మనం తీసుకున్న బీన్స్ మునక్కాడలు నేను ఇలా సర్ది పెట్టుకున్నా. పైన మళ్ళీ ఒక టిష్యూ పేపర్ వేసి ఇలా స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ మీకు 4 డేస్ తర్వాత 4 డేస్కో లేదంటే 5 డేస్కో మనకు టైమును బట్టి మనము ఇలా క్యాప్కున్న తడిని తుడిచేయాలి. చూడండి, టిష్యూ పేపర్స్ ఆ తడిని పీల్చుకొని మెత్తగా ఉంటాయి, కానీ అదే పేపర్సే అలాగే వేసేయండి, మనకు ఏమీ చెడిపోయేదంటూ ఉండదు. ఇప్పుడు ఈ బీన్స్ మాత్రం మీకు 10 డేస్ తర్వాత చూపిస్తున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మనము ఎలా తీసుకున్నామో అలాగే ఉంటాయి. అదేవిధంగా పచ్చిమిర్చి, ఇక్కడ నేను మిర్చి బజ్జీ కని కొన్ని తొడెమలతో పక్కన పెట్టుకున్న, కర్రీ కని తొటాలు తీసేసి సేమ్ అదే ప్రాసెస్లోనే సర్దుకొని క్యాప్కున్న తడిని మాత్రం తుడిచేసుకుంటుండాలి 4-5 డేస్కి ఒకసారి. మాకు ఫ్రిడ్జ్లో ప్లేస్ లేదు అన్న వాళ్ళు మాత్రం ఇలా ఒకే దాంట్లోనే, ఇది మరొక రోజుది. ఇక్కడ టైం లేక నేను బీన్స్కి అలాగే తొడిమలతోనే సర్దుకోవడం జరిగింది. ముల్లంగి, బీన్స్, మునగ అన్నీ ఒకే దాంట్లో పెట్టుకున్నా. ఇక ఇప్పుడు మీకు చూపించినట్టు అల్లము వెల్లుల్లి వాడని రోజు కర్రీ అంటూ మనకు ఏది ఉండదు, అవునా? ఇక్కడ నేను టీ కోసమని కొంచెం ఇలా శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత కావలసిన సైజులో కట్ చేసి అలా స్టోర్ చేసుకున్నా. ఇక వెల్లుల్లి మనకు బయట పెట్టేటివి నేను అలాగే పొట్టు తీయకండి, రోజు ఒక వారానికి వాడేటట్టుగా నేను ఇలా పొట్టు తీసి, అదేవిధంగా ఏమంటే వెల్లుల్లి ఘాటుగా ఉంటుంది కాబట్టి క్యాప్ కొంచెం టైట్గా ఉన్నవి ఇలాంటి టప్పర్వేర్ బాక్సెస్ తీసుకుంటే బెటర్. నేను అల్లం వెల్లుల్లికి అలా స్టోర్ చేసుకున్నా. ఇక బయటే ఉంచేటివే కానీ ఎక్కువ భాగం ఇవి ఉల్లిగడ్డలు బాగా కుళ్ళిపోతుంటాయి. ఎందుకు తెచ్చినవి తెచ్చినట్టు అలాగే ఉంచితే. అలా కాకుండా మనము అది మనకు అందుబాటులో ఉన్నవి ఆ బౌల్స్ ఏవైనా తీసుకొని, లేదంటే ఒక సెల్ఫ్లో ఒక పేపర్ వేసైనా కూడా ఇలా చివర్లు కట్ చేసి నీట్గా పొట్టు తీసి, వీలైతే పక్క పక్కన ఒకటి మీద ఒకటి పడకుండా పెట్టుకోండి. ఇప్పుడు మనకంత స్థలం ఉండదు కాబట్టి ఇలా బౌల్స్ తీసుకొని ఏవైనా మెత్తగా కుళ్ళినవి మాత్రం పక్కకు వేసేసి ఇది కొంచెం డ్యామేజ్ అయింది, ఆ రోజే మనం వాడుకోవచ్చు మరుసటి రోజు. అలాంటివి సపరేట్గా పెట్టుకొని కేవలం నాకు 2 కిలోలకు ఒకే ఒకటి మాత్రం వేస్ట్ అయింది. ఒక దాంట్లో చిన్న సైజు పెట్టుకున్నా, ఒక దాంట్లో పెద్ద సైజు పెట్టుకున్నా. అంటే మనము కర్రీస్కు అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది మాత్రం నేను 4 డేస్ తర్వాత చూడండి క్యాప్ కలర్ తడి వచ్చింది, అల్లం మాత్రం ఫ్రెష్గానే ఉంది, వెల్లుల్లి కూడా అంతే. ఒక 4 రోజుల తర్వాతే మీకు ఇది కూడా మనం పెట్టుకున్నాం. మళ్ళీ 2 చూపిస్తున్నా. క్యాప్ మాత్రం తడి తుడిచేసి పెట్టుకోండి. ఇక్కడ ఇది ముల్లంగి, ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి. అయితే ఇవి ఆల్రెడీ నేను ఒక 10 డేస్ ముందు తెచ్చిన మీకు డిఫరెన్స్ కోసం చూపిస్తున్నా అంతే. ఇక్కడ నేను ముందు బాక్స్లో కాలీఫ్లవర్ అవసరానికి అంతా పెట్టుకున్నా, బీన్సు, క్యారెట్, ముల్లంగి. ఇప్పుడు నేను ఇది వెజిటబుల్ రైస్కి వాడుకోవాలి, అందుకే ఇవి చూపిస్తున్నా. చూడండి పెద్ద డిఫరెన్స్ లేదు ఫ్రెష్ వాటికి వీటికి. ఇలా మనము స్టోర్ చేసుకుంటే తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కువ కొని, చాలామంది ఫ్రిడ్జ్లో ఒకదాని మీద ఒకటి వేసి కుళ్ళిపోతుంటాయి, అవునా? అలా కాకుండా మనం ఇలా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు మనకు నిల్వ ఉంటాయి కూరగాయలు ఎప్పుడూ కూడా. అదేవిధంగా ఆకుకూరలు కూడా. ఇది చెట్లో ఉన్నదే పుదీనా, ఇంట్లో పెరిగినది, అందుకే నేను కొద్దిగానే కట్ చేసి ఇలా స్టోర్ చేసుకుంటా, గ్రీన్ టీకి కానీ లేదంటే కర్రీస్కి కూడా. ఇలా క్యాప్కున్న తడిని మాత్రం 4-5 డేస్కి తుడిచేసుకుంటే చాలు. సేమ్ అదే ప్రాసెస్లో కొత్తిమీర కింద మాత్రం బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ వేసి పైన ఒక పేపర్ వేయాల్సిందే, అక్కడ మర్చిపోయా. అలా తడిని మాత్రం తుడిచేసుకోవాలి. ఇది ఒక 10 డేస్ ముందుది పాలకూర. ఇప్పుడు మీకు 10 డేస్ తర్వాత చూపిస్తున్నా. నేను ఫ్రెష్గా తీసిన క్లిప్ మిస్ అయింది. చూడండి 10 డేస్ తర్వాత కూడా పెట్టిన విధంగానే ఈ విధంగానే ఉంది. ఇలా ఇప్పుడు ఇది వాడుకోవాలి ఫ్రైకి. ఈ విధంగా ఉంది చూడండి, ఫ్రెష్గా ఉంది కదా. మీకు ఎలా అనిపించింది? దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. ఇదే విధంగా మనము ఏ వెజిటబుల్స్ కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా నిల్వ చేసుకునే విధానం. అసలే మనకు ఒక్కొక్కసారి ధరలు కొండెక్కుతాయి, ఒక్కొక్కసారి కిందకి పడిపోతుంటాయి, అవునా? అది ఉల్లిగడ్డలు కానీ టమోటాలు కానీ వెల్లుల్లి కానీ ఏవైనా కూడా ఈ విధంగా స్టోర్ చేసుకోండి. చాలా రోజులు మనకు నిల్వ చేసుకోవచ్చు. బాగుందా? Thanks for watching. Please like, share and subscribe. తప్పకుండా మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయండి. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే ఇది అందరికీ ఉపయోగపడేదే, బ్యాచిలర్స్ కూడా. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.